సో ఇంటీరియర్ ఎవరైనా చేయించుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఇది ఒకసారి చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసరికి west facing three B H K flat. ఇది ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ మోడల్లో త్రిబుల్ బెడ్రూమ్తో అయితే వస్తుంది. ఇందులో యూజ్ చేసిన ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ అండ్ వుడ్ వర్క్ కానీ అండ్ పెయింటింగ్ కలర్ కాంబినేషన్స్ కానీ మొత్తం అంతా కూడా Ss interiors వాళ్ళు అయితే చేయించారు. వీళ్ళు ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా ఇంటీరియర్ వర్క్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాజెక్ట్ కూడా హైదరాబాద్ బాచుపల్లిలో మన గోతిక్ పెంటగాన్ చూశారు కదా, ఆ ప్రాజెక్ట్లో అయితే చేయడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే వీళ్ళ దగ్గర బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వర్కర్స్ అయితే ఉన్నారు. వీళ్ళు ముందుగానే త్రీ డీ డిజైన్ అయితే కస్టమర్కి అయితే ఇస్తారు. ఆ త్రీ డీ డిజైన్లోనే ఎక్కడ ఏం వస్తుంది ఏంటి ఇవన్నీ కూడా కస్టమర్కి చెప్పి వాళ్ళకి నచ్చిన విధంగానే మొత్తం అంతా కూడా డిజైన్ చేయడం జరుగుతుంది. కలర్ సెలెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంటాయి వీళ్ళకి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా. వీళ్ళు యూస్ చేసిన ప్రతి ఐటమ్ కూడా బ్రాండెడ్ యూస్ చేస్తారు. లైట్స్ కానీ హింజెస్ కానీ టోటల్ అన్ని కూడా బ్రాండెడ్ యూస్ చేయడం జరుగుతుంది. సో ఇది మొత్తం అంతా కూడా ఈ ప్రాజెక్ట్ అనేది పదమూడున్నర లక్షల్లో విత్ మెటీరియల్తో కంప్లీట్ చేసుకొచ్చారు ఇదంతా కూడా. సో మీలో ఎవరైనా బడ్జెట్లో కావాలంటే బడ్జెట్లో, హై ఎండ్లో కావాలంటే హై ఎండ్లో ఇంటీరియర్ చేయించుకోవాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.